గుర్తుపెట్టుకో, నిన్ను ధనవంతుణ్ణి చేసేది ఇదే అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. అర్థమైందా? నువ్వు చీకటి గదిలో కూర్చొని వెలుతురు గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి దీపం వెలిగించాల్సింది. నువ్వు ఖాళీగా కూర్చొని పని గురించి ఆలోచిస్తే లాభం లేదు, లేచి కష్టపడాల్సిందే కదా. నిజమేనా? ఎప్పుడూ కూడా గుర్తుపెట్టుకో, నీకు సాధ్యం కాదు అనుకుంటే ఏ పని కూడా చేత కాదు. ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడిపోతే అనుభవం వస్తుంది. నిజమేనా? నీ గమ్యం ఎంత ఎత్తులో ఉన్నప్పటికీ దాన్ని చేరుకునే మార్గం మాత్రం నీ కాళ్ల కింద నుండే మొదలవుతుంది అని మర్చిపోకు. అపనమ్మకంతో ఏ పని మొదలు పెట్టకండి, ఎందుకంటే మీ మీద మీకున్న నమ్మకమే మీ విజయానికి తొలిమెట్టు. అందమైన లైఫ్ అనేది ఒక అద్భుత కల్పన మాత్రమే, ఎందుకంటే ఊహకందని అద్భుతమే లైఫ్ అంటే అదే కదా. ఓపిక పట్టేవాడు ఎప్పుడు కూడా ఓడిపోడు. ఓపిక పట్టి చూడు, నీ జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. గుర్తుపెట్టుకో, ఉపయోగం లేని డబ్బు, శాంతి లేని సుఖం, మానవత్వం లేని వ్యక్తి ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. ప్రేమించే వయసులో పోషించే శక్తి ఉండదు. అదే పోషించే శక్తి వచ్చాక ప్రేమించే సమయం అస్సలు ఉండదు. మీరు కళ్ళు మూసుకొని ఎవరినైతే నమ్ముతారో వాళ్లే మీ కళ్ళు తెరిపించి గుణపాఠాలు నేర్పిస్తారు. పుట్టుకతోనే ఎవ్వరూ గొప్పవాళ్ళు కాదు. నీ ప్రవర్తన, నీ చేతలు, నీ అలవాట్లే నిన్ను గొప్పవాళ్లుగా మారుస్తాయి. కత్తి ఘాటు వలన కలిగే గాయం కంటే నోటి మాట వలన కలిగే గాయం అనేది చాలా లోతుగా ప్రమాదకరంగా ఉంటుంది. చెడ్డవాడికి దగ్గరగా ఉన్నా ఏమీ కాదు, కానీ అవసరం కోసం వాడుకునే మనిషికి మాత్రం వీలైనంత దూరంగా ఉండాలి. మీ గొంతు పెంచడం కాదు, మీ మాట విలువ పెంచుకోండి. వాన చినుకులకే తప్ప ఉరుములకి అస్సలు పంటలు పండవు కదా. పని చేసేవాళ్ళు పొరపాట్లు చేస్తారు, పని చేయని వాళ్ళు పొరపాట్లే కదా వెతుకుతారు. నిజమే కదా. ఎప్పుడు కూడా నువ్వు జీవితంలో కొన్ని కొన్ని విషయాల్ని అస్సలు మర్చిపోవద్దు. ఏదైనా సరే నువ్వు నడవాలి అనుకున్నా సరే ఆచితూచి అడుగు వేయాలి. అలా కాకుండా పొరపాట్లుగా అడుగులు వేస్తూ ఉన్నావు అంటే జీవితమే కదా సర్వనాశనం అయిపోతుంది. అలా ఎప్పుడు కూడా ఉండకు. జీవితాన్ని నీకు నచ్చినట్లుగా మంచిగా మార్చుకో, అప్పుడే నీకు మంచి జరుగుతుంది. గుర్తుపెట్టుకోండి, పాపకర్మలు ముగియనంత వరకు మన జీవితంలో కష్టాలు సమస్యలు అనేటివి వస్తూనే ఉంటాయి. అలా అని జీవితాన్ని అక్కడితో ఆపేసుకుంటాను, ఇక నా జీవితం ఇక ఈ జీవితం నాకు వద్దు అనుకుంటే ఎలా? ఏదైనా సరే ధైర్యంగా ఎదిరించి పోరాడితేనే కదా. కష్టాల్ని నువ్వు ధైర్యంగా ఎదుర్కొని వాటికి ఎదురెళితేనే కదా అవి నిన్ను ఏం చేయగలవు చెప్పు. కొండంత కష్టమైనా సరే గోరంతగా మారుతుంది. కాబట్టి పెద్ద పెద్ద కష్టాలు అని చెప్పి ఎప్పుడూ కృంగిపోకు. అవి ఒక్కసారి ప్రయత్నించి చూడు, ఆలోచించి చూడు, అవన్నీ కూడా నీ కాలి గోటికి సరిపోవు అని నువ్వు అస్సలు మర్చిపోవద్దు. నిజమే కదా. గుర్తుపెట్టుకో, నీకు విలువ లేని చోట నువ్వు వాళ్ళు ఎంత నీ వాళ్ళైనా సరే అస్సలు ఉండకు. విలువ ఇచ్చిన వాళ్ళని మాత్రం అస్సలు వదులుకోకు. ఎందుకంటే విలువ లేని చోట నీకు కోట్ల డబ్బు ఇస్తున్నా సరే నీ విలువ అనేది ఒక్క రూపాయి కూడా ఉండదు. కాబట్టి నీకు కోట్ల డబ్బు ముఖ్యమా, రూపాయి విలువ ముఖ్యమా అన్నది నువ్వే తెలుసుకో. ఈరోజు నీకు కోటి రూపాయలు ముఖ్యమే కావచ్చు, కానీ ఆ కోటి రూపాయలు ఈరోజు నువ్వు కావాలి అని తీసుకుంటే ఇక నిన్ను అమాంతం కిందకి తొక్కేస్తారు. నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇక నీకు విలువ అనేది అస్సలు దక్కదు. కాబట్టి ఎవరైతే నీకు విలువను ఇస్తున్నారో వాళ్ళని మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అస్సలు దూరం చేసుకోవద్దు. వాళ్ళని ఎప్పుడు కూడా నువ్వు అంటి పెట్టుకొని నీతో పాటే ఉంచుకుంటే జీవితం ఎంతో సంతోషంగా, అద్భుతంగా, ఆనందంగా ఉంటుంది. కాబట్టి జీవితాన్ని నాశనం చేసుకోకుండా, దూరం చేసుకోకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళండి. భగవంతుడు ఎప్పుడూ కూడా మీకు దగ్గరగానే ఉంటాడు. గుర్తుపెట్టుకో, నిన్ను ఎప్పుడూ కూడా ధనవంతుని చేసేది ఏంటో తెలుసా? నీ మంచితనమే. నీ మంచితనం, నీ కష్టం, నువ్వు చేసే కృషి మాత్రమే నిన్ను ధనవంతుణ్ణి చేస్తుంది. అలా కాకుండా నేను ఏమీ చేయను, నాకు ఎంతో ఆస్తి ఉంది కదా అంటే ఎలా? గుర్తుపెట్టుకో, కూర్చొని తింటే కొండైనా కరిగిపోతుంది అంటారు కదా. అలానే నువ్వు ఏ పని లేకుండా కూర్చొని బద్ధకంతో ఇంట్లో ఉంటే కోట్ల సంపదైనా సరే క్షణాల్లో కరిగిపోతుంది. జాగ్రత్తగా ఉండు. ఈరోజు నీది కావచ్చు, రేపు నీది కావచ్చు, కానీ తరువాత నీ రోజు అవుతుందా? అన్ని రోజులు మనవే కాదు. మనదైన రోజున అణిగి మణిగి ఉండాలి, మనది కాని రోజున ఎదురు చూడాలి. అప్పుడే మనకి జీవితం అనేది ఎన్నో నేర్పిస్తుంది. అలానే మనకు కావలసినవన్నీ కూడా మనకి అందిస్తుంది. ఎప్పుడూ కూడా మీ గతాన్ని అస్సలు తవ్వుకోకండి. గతం గతహ అంటారు. గతాన్ని ఎక్కడైతే జరిగిందో అక్కడే మర్చిపోండి. గతాన్నే తలుచుకొని తలుచుకొని భవిష్యత్తుని ఎందుకు నాశనం చేసుకుంటారు? ఇప్పుడున్న వర్తమానాన్ని ఎందుకు మీరు కష్టాలు భయం చేసుకుంటారు? కాబట్టి గతాన్నే తలుచుకొని బాధపడకండి. గతంలో జరిగిన అవమానాల్ని మాత్రం మీరు మర్చిపోయి దాని నుంచి ఎక్కడైతే మీరు ఓడిపోయారో, గతంలో మీరు ఎక్కడైతే ఓటమిని రుచి చూశారో అక్కడి నుంచే లేచి నిలబడండి, అక్కడి నుంచే పరిగెట్టండి. ఖచ్చితంగా విజయం అతి దగ్గరలో మీకు ఉంటుంది. అలా కాకుండా నేను అక్కడ పడిపోయాను, అక్కడ ఓడిపోయాను అనుకుంటూ అక్కడే కూర్చుంటే నువ్వు ఏది కూడా సాధించలేవు అని మర్చిపోవద్దు. ఏదైనా సరే చేసి చూస్తేనే కదా నీకు అర్థమయ్యేది. నువ్వు లేచి ముందుకు అడుగు వేస్తేనే కదా నువ్వు ఏదైనా సరే సాధించగలిగేది. నేను ఏమీ చేయలేను అని చెప్పి అక్కడే కూర్చుంటే ఎలా చెప్పు? నీ గురించి అందరూ మంచిగా మాట్లాడుకుంటున్నారు అని చెప్పి పొంగిపోకు. నీ వెనకాల ఏం మాట్లాడగలుగుతున్నారో ఆలోచించు. గుర్తుపెట్టుకో, ఎవరో ఏదో అనుకుంటారులే, వాళ్ళేదో అంటారు, వీళ్ళేదో అంటారు అని చెప్పి నీ ప్రయాణాన్ని, ప్రయత్నాన్ని మాత్రం అస్సలు ఆపుకోవద్దు. అనుకునే వాళ్ళందరూ వచ్చి నీకు అన్నం పెట్టరు కదా, ఆలోచించు. ఎప్పుడు కూడా నువ్వు ఇతరుల కోసం కాకుండా నీ కోసం, నీ కుటుంబం కోసం జీవించు.
అప్పుడే నీకు అన్ని విలువలు, అన్ని మర్యాదలు దక్కుతాయి. అలా కాకుండా ఇతరుల కోసం నువ్వు జీవించావు అంటే ఆ జీవితం అంతంత మాత్రమే ఉంటుంది. అలా కాకుండా అన్నిటినీ వదిలేసి ఎవరు ఏమనుకున్నా పర్వాలేదులే అని చెప్పి నీ కోసం, నీ కుటుంబ సభ్యుల కోసం మాత్రమే జీవించావు అంటే ఆ జీవితం అనేది నిన్ను అత్యంత ఎత్తులో నిలబడుతుంది. అప్పుడు నీ జీవితం అనేది చాలా సంతోషంగా, అద్భుతంగా ఉంటుంది. నిజమే కదా, కాళ్ళు తడవకుండా సముద్రాన్ని దాటలేవు. అదేవిధంగా కళ్ళు తడవకుండా జీవితాన్ని దాటాలంటే ఎలా చెప్పు? కాళ్ళు తడవాల్సిందే, కళ్ళు కూడా తడవాల్సిందే. అప్పుడే కదా మన గమ్యాన్ని మనం చేరుకోగలము. చిన్న చిన్న కష్టాలకే భయపడిపోయి జీవితాన్ని ఆపేస్తాను అంటే ఎలా? అన్నిటిని ఎదిరించి నిలబడాలి, అన్ని సవాళ్లను ఎదుర్కోవాలి. ఎవరైతే నిన్ను తక్కువ చేసి అవమానించి చూస్తున్నారో వాళ్ళ ముందే నువ్వు లేచి ధైర్యంగా నిలబడాలి. అప్పుడే కదా నీ జీవితం నీకు ఎన్నో నేర్పిస్తుంది. గమ్యం లేకుండా ప్రయాణాన్ని అస్సలు చేయకండి. గమ్యం చేరాక ప్రయాణాన్ని మాత్రం అస్సలు మర్చిపోకండి, ఆపకండి. ఇంతటితో మీ జీవితం అయిపోలేదు కదా, ఇంకా బోలెడు జీవితం మీకోసం వేచి చూస్తుంది. లేచి మెల్లగా నడవండి. తరువాత ఇంకాస్త మెల్లగా నడి స్పీడ్గా నడిచినట్టే తరువాత మీరే పరిగెడతారు. అప్పుడు కదా మీరు ఖచ్చితంగా విజయాన్ని చేరుకొని పరుగు పందెంలో ఎలా అయితే అందరూ కప్పును సాధించి విజయాన్ని చేరుకుంటారో అలానే జీవితంలో కూడా పరిగెడుతూ ఉంటేనే కదా జీవితంలో విజయం అనే కప్పుని మనం అందుకోగలము. అప్పుడు మనల్ని వేలెత్తి చూపిన వాళ్లే మన కాళ్ళ దగ్గరికి వస్తారు. అది నీ నిజమైన విజయం అంటే. అలా కాకుండా నిన్ను ఎవరైతే నోటితో అవమానించారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు కూడా నోటితో అవమానిస్తాను అంటే ఎలా? వాళ్ళకి నీకు తేడా ఏముంది చెప్పు? వాళ్ళకి నువ్వు ఇచ్చే సమాధానం నీ గెలుపై ఉండాలి. నీ గెలుపుతో గట్టిగా సమాధానం ఇవ్వు. అది వాళ్ళకి జీవితాంతం గుర్తుంటుంది. అర్థమైంది కదా? నువ్వు ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలో జాగ్రత్తగా తెలుసుకొని ముందుకు వెళ్ళు. నీకు అంతా మంచే జరుగుతుంది. అర్థమైంది కదా? Thanks for watching friends.